అందరికీ నమస్కారం. ఈరోజు మనం అయ్యప్ప స్వామి గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు అయ్యప్ప స్వామివి ఎన్ని అవతారాలు, అసలు ఏ అవతారంలో అయ్యప్ప స్వామిని ఏ ఏ పేర్లతో పిలిచారు అనేది చూద్దాం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని అయ్యప్ప స్వామి గురించి తెలుసుకోలేం. అయ్యప్ప స్వామి గురించి తెలుసుకోవాలంటే ఎంతో ఓపికగా ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు వీలు ఉన్నప్పుడల్లా ఈ వీడియో అనేది చూడండి. అలాగే ఈ ఛానల్ని క్రొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయ్యప్ప స్వామి కథ అంటే రాక్షసి మహిషితో స్టార్ట్ అయ్యింది అని అనుకుంటారు అందరూ, కానీ అది నిజం కాదు. ఎక్కడ మొదలైందంటే ఒకసారి శివుడు పార్వతీదేవితో ముచ్చటిస్తుంటే ఇలా అన్నాడు, దేవి, ఎప్పుడైతే అధర్మం విజృంభించి ధర్మం నశిస్తుందో అప్పుడు నేను శాస్తాగా అవతరిస్తాను అని శివుడు అంటాడు. అంటే మొట్టమొదటిసారిగా ఆయన అవతారం రాబోతుంది అని చెప్పింది అప్పుడే. శాస్త అంటే గురుశక్తి మరియు శాసించే శక్తి అని అర్థం. అసలు శాస్తాలుగా ఉద్భవిస్తానని శివుడు పార్వతీదేవితో ఎందుకు చెప్పాడో తెలుసా? సృష్టిలో ఎక్కడో ఎప్పుడో ఒక రాక్షసుడు జన్మిస్తాడు. వాడిని అంతం చేయడానికి అయ్యప్ప స్వామి ఎన్నో అవతారాలు ఉన్నాయి. వాటి అన్నిటికీ అర్థం చేసుకుంటే తప్ప అయ్యప్ప స్వామి చరిత్ర అర్థం కాదు. పూర్వం త్రిమూర్తుల అంశతో దత్తాత్రేయను సృష్టించారు. అదే సమయంలో త్రిమాతల అంశతో లీలావతిని సృష్టించారు. దత్తాత్రేయుడు అత్రి మహర్షి దగ్గర పెరిగితే లీలాదేవి గారాబ మహర్షి దగ్గర పెరిగింది. తర్వాత కొద్ది కాలానికి దత్తాత్రేయుడు లీలావతి వీరిద్దరు దంపతులు అయి భూలోకంలో ధర్మ మార్గంలో జీవిస్తున్నారు. లీలావతి మంచి గృహిణిగా ఆదర్శ దంపతులుగా జీవిస్తున్నారు. అందరినీ స్నేహపూర్వకంగా పలకరిస్తూ సహాయపడుతుంది. కొంతకాలం దాంపత్య సుఖం అనుభవించింది. అయితే దత్తాత్రేయ స్వామి తీవ్ర వైరాగ్యం కలిగి ఒకరోజు లీలాదేవితో ఇలా అన్నాడు, ఈ గృహస్థ ఆశ్రమంను విడిచిపెట్టి తపస్సులో కాలం గడపాలని నాలో చోటు చేసుకుంది అని అంటే, అంతలో లీలాదేవి ఇలా అంది, మనకు ఇంకా సంతాన భాగ్యం కలగలేదు, నాకు ఇంకా సంసార సుఖాల మీద ఇంకా మోహం తీరలేదు, మీరు వెళ్ళడం నాకు నచ్చదు అంటే దత్తాత్రేయుడు నువ్వేంటి ఇలా, నువ్వు ఇలాగా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి నువ్వు మహిషిలాగా మాట్లాడుతున్నావు, నువ్వు మహిషివై పుట్టుగాక అని శపిస్తాడు. లీలాదేవి కూడా మరుజన్మలో మీరు కూడా మహిషిగా వచ్చి నన్ను సంతోషింపజేస్తారు, నా కోరికలను తీరుస్తారని శపిస్తుంది. ఇద్దరు కారణజన్ములు కావున వారి శాపాలనేటివి పనిచేస్తాయి. కానీ ఆ శాపాలే వాళ్ళకి అండ్ ఈ సృష్టికి వరాలుగా మారాయి. అవి ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. పాతాళ లోకంలో దానవరాజుకి ధనువుకి ఇద్దరు కుమారులు ఉండేవాళ్ళు. వాళ్ళు రంభుడు, కరంబుడు. వీరిద్దరు పెద్ద రాక్షసులు. చాలా కాలం వరకు వీరిద్దరికి సంతానం కలగలేదు. అయితే దత్తాత్రేయ ఇచ్చిన శాపం వల్ల లీలాదేవి కరంబుడికి కూతురుగా పుట్టింది. ఆ కూతురే మహిషి. పుత్రుడు జన్మిస్తాడు అని అనుకున్నారు, కానీ లీలాదేవి మహిషిగా పుట్టింది. ముల్లోకాల్ని గడగడలాడించి దేవతల్ని జయించి రంభుడు కరంబుడు తపస్సు చేయడానికి బయలుదేరారు. తపస్సు చేసే సమయానికి కరంబుడికి ఒక కూతురు ఉంది, ఆమెనే మహిషి.